శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ముందుగా అందరికీ ఈ విశ్వావసునామ సంవత్సర శరన్నవరాత్రి అనే దసరా శుభాకాంక్షలు. ఆ దుర్గాదేవి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా కలగాలని మనసారా ఆమెను ప్రార్థిస్తూ ఒక అద్భుతమైన విషయాన్ని, ఈ నవరాత్రులతో సంబంధం ఉన్న విషయాన్ని మీకు ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నారు. నవరాత్రులు అంటే 9 రాత్రులు. 9 రాత్రుల తర్వాత 10వ రోజు విజయదశమి. ఆ రోజున సాయంత్రం జమ్మి చెట్టుకు పూజ చేయటం లాంటివి మనం జరుపుకోవటం జరుగుతుంది. నవరాత్రులు, నవగ్రహాలు. మనకు గ్రహములు 9: సూర్య, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతు. నవగ్రహాలు, నవరాత్రులు అంటే ఒక గ్రహం ఒక రోజు. ఆశ్వీజ శుద్ధ విద్య నుండి ఆశ్వీజ శుద్ధ నవమి వరకు, అంటే దశమి వరకు చెప్పాలి. విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి. 9 రోజులు 9 గ్రహాలు. మనకు జాతకంలో కానీ లేదా గోచార రీత్యా కానీ గ్రహదోషాలు అనేవి ఏర్పడటం సహజంగా సంభవిస్తూ ఉంటుంది. అయితే ఈ గ్రహదోష నివారణకు ఆర్థిక స్తోమత ఉన్నవారు జపములు, తపములు, హోమములు మొదలైనవి చేయించుకోవటం జరుగుతూ ఉంటుంది. మధ్యతరగతి వారు దానములు లాంటివి ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. క్రింది స్థాయి వారు అంటే హోమములు కానీ, జపములు కానీ, దానములు కానీ మొదలైన ప్రక్రియలు చేయుటకు చేయించుకునే స్తోమత లేని వారు అందరూ కూడా ఈ నవరాత్రుల్లో ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం 128 సార్లు కానీ, లేదా 3 నెలల సమయం ఉదయం 5 to 6, సాయంత్రం 6 to 7, ఒక గంట సమయం కానీ ఆ మంత్రజపం చేసిన ఎడల నవగ్రహ దోషములన్నీ సంపూర్ణంగా తొలగిపోయి నవగ్రహ అనుగ్రహము కలిగి తీరగలదు. అయితే ఈ శ్లోకం మనందరికీ కూడా చాలా పరిచయం ఉన్న శ్లోకమే. దసరా నాడు అంటే నవరాత్రుల తదనంతరం విజయదశమి నాడు శమి పూజ అనే జమ్మి చెట్టుకు పూజ చేసే సమయంలో ఈ శ్లోకాన్ని మనం కాగితం మీద రాసి జమ్మి చెట్టుకు కొట్టడం జరుగుతూ ఉంటుంది శత్రు వినాశనం కోసం. ఇక్కడ శత్రు వినాశనమే కాకుండా ఈ శ్లోకం నవగ్రహ దోష పరిహారానికి కూడా అద్భుతంగా పనిచేసే శ్లోకంగా శాస్త్రంలో చెప్పబడింది. ఆ శ్లోకం స్క్రీన్ మీద ఇవ్వబడుతోంది. నేను ఇక్కడ చదివి వినిపిస్తున్నాను, జాగ్రత్తగా వినండి. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. మరోసారి, శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఈ శ్లోకాన్ని ఈ నవరాత్రుల సమయంలో ఉదయం 5 to 6, సాయంత్రం 6 to 7 ఒక గంట సమయం కానీ, లేదా అవకాశం లేని వారు నిరంతరము జపించుతున్న ఎడల జాతకములో మరియు గోచారరీత్యా వచ్చే నవగ్రహ దోషములన్నీ సంపూర్ణముగా తొలగిపోయి మంచి ఫలితములను ఇచ్చి తీరగలవు. స్వస్తి. జై శ్రీకృష్ణ.